లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. చంద్రబాబు పాలన బాగుందా, జగన్ పాలన బాగుందా? చంద్రబాబు, జగన్. ఆంధ్ర రాజకీయాలు ఎప్పుడూ ఊహించని మలుపులతో పయనిస్తాయి. ఇక్కడ ఏ క్షణంలో ఏం జరుగుతుందో చెప్పడం కష్టం. సరిగ్గా అట్లాంటి సాధారణమైన అసాధారణమైన ఘటన ఒకటి ఇటీవల రాష్ట్ర రాజధానిలో చోటు చేసుకుంది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఐదు లక్షల మందితో కూడిన చరిత్రాత్మక ర్యాలీ జరిగింది. ఒక ప్రత్యేక అంశంపై కోటి సంతకాలలో కూడిన ఒక భారీ ఫైల్ను రాష్ట్ర గవర్నర్కు సమర్పించడం ఆ ర్యాలీ ముఖ్యోద్దేశం. ప్రస్తుత అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ టీడీపీ అధినేత మాజీ ముఖ్య టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఇది ఊహించని పెద్ద షాక్ అనే చెప్పాలి. ఐదు లక్షల మంది ప్రజలు ఒక్కచోట చేరి ఒక నినాదాన్ని బలంగా వినిపించడం అనేది సాధారణ విషయం కాదు. అది ప్రతిపక్ష పార్టీకి ప్రజల్లో ఎంతటి బలమైన మద్దతు ఉందో తెలియజేస్తుంది. గతంలో ఏ ప్రతిపక్ష పార్టీ కూడా ఇంతటి భారీ సమీకరణలు చేయలేదంటే ఈ ర్యాలీ ప్రాధాన్యతను అర్థం చేసుకోవచ్చు. కోటి సంతకాలు సేకరించడం వెనుక ఒక ఉన్న ప్రజా ప్రజాభిప్రాయాన్ని, ఈ ఆ అంశంపై ప్రజల్లో ఉన్న ఆవేదనను ఈ పరిణామం స్పష్టం చేస్తుంది. ఈ సంతకాలు కేవలం సంఖ్యాపరమైనవి కావు, అవి రాష్ట్ర ప్రజల మనోభావాలకు, ఆకాంక్షలకు అద్దం పడుతున్నాయి. ఏ లక్ష్యం కోసం ఈ సంతకాలు సేకరించారో ఆ విషయంలో ప్రజలు తమ గళాన్ని ఏకతాటిపై వినిపిస్తున్నట్లు అయ్యింది. ఐదు లక్షల మందితో భారీ ర్యాలీగా తరలివచ్చిన జనసందోహం, గవర్నర్కు ఫైల్ సమర్పించే వరకు ప్రదర్శించిన క్రమశిక్షణ, నిబద్ధత రాష్ట్ర రాజకీయాలపై తీవ్ర ప్రభావాన్ని చూపాయి. ముఖ్యంగా అధికార పార్టీ, దాని అధినేత చంద్రబాబు నాయుడుకు ఇది రాజకీయంగా మింగుడు పడని అంశం మారింది. ప్రస్తుత ప్రశాంతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఈ నిరసన ప్రభుత్వంపై ప్రజల్లో ఎంత వ్యతిరేకత పెరిగిపోయిందో తెలియజేసింది. పరిపాలనపై ప్రజల్లోని అసంతృప్తిని ప్రతిపక్ష బలంగా మార్చుకోగలిగిందన్నది స్పష్టమైంది. సాధారణంగా ప్రతిపక్షాలు చిన్నపాటి ధర్నాలు, ఆందోళనలతో సరిపెడతాయి. కానీ జగన్ ఎంచుకున్న ఈ కొత్త వ్యూహం భారీ జనబలం ప్రదర్శనతో పాటు కోటి సంతకాల రూపంలో ప్రజాస్వామ్యపరమైన, చట్టబద్ధమైన సాక్ష్యాన్ని గవర్నర్కు అందజేయడం టీడీపీ శ్రేణుల్లో ఆందోళనను పెంచింది. ముఖ్యమంత్రి చంద్రబాబు తనదైన శైలిలో ఈ పరిణామాన్ని తక్కువ చేసి చూ చూపించడానికి ప్రయత్నించవచ్చు. కానీ రాష్ట్ర రాజకీయ వర్గాలు, విశ్లేషకులు ఈ పరిణామాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ ర్యాలీ టీడీపీకి ఒక హెచ్చరికగా మారింది. ప్రతిపక్షాన్ని తేలికగా తీసుకోవడానికి వీల్లేదని నిరూపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ అనూహ్య పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక మలుపుగా చరిత్రలో నిలిచిపోవచ్చు. కోటి సంతకాల ఫైళ్లపై గవర్నర్ ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు, దానికి అధికార పక్షం ఎలా స్పందిస్తుంది అనే అంశం ఇప్పుడు ఉత్కంఠకు తెరలేస్తున్నాయి. రాజకీయ చదరంగంలో జగన్ చేసిన ఈ బలమైన అడుగు చంద్రబాబు నాయుడు వ్యూహాలను రాబోయే రోజుల్లో ఆయన పరిణామ పరిపాలనా విధానాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుందో వేచి చూడాలి. ఏదేమైనా కోటి సంతకాల ఫైల్, లక్ష మందితో జ జనంతో కూడిన ర్యాలీ ప్రస్తుత రాజకీయ ముఖ చిత్రాన్ని సమూలంగా మార్చేసింది.